I see you tomorrow. Dream, dream, dream. Charminar Road. I see you tomorrow. Dream, dream, dream. Charminar Road. దయ్యం పట్టింది, దయ్యం పట్టిందన్నా, దయ్యం పట్టిందన్నా, దయ్యం దయ్యం పట్టింది, దయ్యం పట్టిందన్నా, దయ్యం పట్టిందన్నా, దయ్యం దయ్యం వెళ్ళిపో, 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 వెళ్ళిపో.
కార్ అయితే మన వెనకాలలో ఉందన్నమాట. నడు లేట్ లేకపోతే అయితే మన కార్ ఇదిగో బాబాయ్ వన్ టూ త్రీ ఇదిగో బాబాయ్ one two three. Hey guys, welcome back to Masala vlogs. ఈరోజు వచ్చేసి మనం అయితే మా వాళ్ళు అయితే కార్ అయితే తయారు చేసారు అనమాట. ఇంట్లో అట్టపేటలతోటి వాళ్ళు ఎట్లా తయారు చేసారో ఎట్లా తయారు చేసారో మనం అయితే ఫస్ట్ వాళ్ళని కనుక్కొని తర్వాత కార్ అయితే చూపిస్తాం అనమాట. ఇప్పుడైతే దాని మీద అయితే బట్ట అయితే వేసేసినాం అనమాట. ఒకసారి చూడొచ్చు మీరు అయితే బట్ట అయితే వేసి మీకు అయితే పెట్టినాం అనమాట. ఎట్లా మీకు ఫస్ట్ కారు తయారు చేద్దామని నీకు ఆలోచన ఎట్లా వచ్చింది ఫస్ట్?
అంటే రామువాడు చెప్పిండు కార్ తయారు చేయరా నువ్వు, పోయినసారి పోయినసారి చేసిన స్టీల్ దాంతో చేయరా ఇంకోసారి అన్నాడు, అందుకని చేసిన.
అవును, దీనికి ఏమేమి నీకు ఏమేమి సామాన్లు కావాల్సి వచ్చింది తయారు చేయడానికి?
రెండు పైపులు, ఒక అట్టపెట్ట, మూడు అట్టపెట్టెలు అంతే, టేపు
ఓకే, ఆ స్టీరింగ్ ఎట్లా తయారు చేసినావు కారు?
అట్టపెట్టతో
అట్టపెట్టెతోటి మొత్తం టేప్ వేసి మంచిగా రౌండ్గా తయారు చేసినాం అనమాట. ఇవి ఇప్పుడు మీ కార్కి ఎక్సిలేటర్ బ్రేక్ అన్నీ ఉంటాయా?
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్నీ పయ్యలు పయ్యలు ఒకటి లేవు కానీ బ్రేక్ ఎక్సిలేటర్ అన్నీ ఉంటాయి.
గేర్ ఇటు ఉంటుంది,
నీకు ఎట్లా నీకు ఎట్లా అనిపిస్తుంది కార్ తయారు చేసేది?
మస్తు అనిపిస్తుంది.
ఆడ అనిపించింది అరే ఎందుకు చేస్తున్నారు అబ్బాయి కార్ అని చెప్పేసి అనిపించిందా?
అప్పుడప్పుడు అనిపిస్తుంది.
ఎందుకట్లా?
ఆడే చెప్పిండు చేస్తుంటే గుండె మీద వచ్చి కొట్టి పోతాడు ఏమేమో చేస్తాడు అన్నాడు.
ఆహా.
అందుకని అప్పుడప్పుడు చేయబుద్ధి అవ్వదు కానీ చేయాలి. ఫస్ట్ సరే ఫస్ట్ టైం అడిగిండు.
చలో మళ్ళీ లేట్ లేకపోతే అయితే కార్ అయితే రివీల్ అయితే చేసేసామా? కార్ అయితే మన వెనకాలలో ఉందన్నమాట. నడు లేట్ లేకపోతే అయితే మన కార్ చూసేద్దాం. బట్ అయితే కట్టరు రివీల్ చేద్దామా బాయ్? One two three విష one two three విష. ఏంది బాయ్ ఇది? మస్తు తయారు చేసిన. ఇది పవర్ స్టీరింగా? మస్తు తయారు చేసిన. ఇది పవర్ స్టీరింగా?
No, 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 no.
ఒకసారి మన దగ్గరికి తోపి.
అయ్యా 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 ఇక గెర్యుడు రీ హైలైట్ ఉంది.
అది గేర్, బ్రేక్ ఎక్సిలేటర్ రూపి, బ్రేక్ ఎక్సిలేటర్ రూపి.
షాబయ్యా షాబయ్యా.
It's later. I see you tomorrow. Dream, dream, dream. Charminar Road. I see you tomorrow. Dream, dream, dream. Charminar Road. Dream, dream, dream. Charminar Road. Dream. Dream. Charminar వస్తారా? కామెంట్ దయ్యం పట్టింది, దయ్యం పట్టిందన్నా, దయ్యం పట్టింది, దయ్యం పట్టింది, దయ్యం పట్టిందన్నా, దయ్యం పట్టింది.
పట్టిందన్న దయ్యం పట్టిందన్న దయ్యం పట్టిందన్న దయ్యం దయ్యం వెళ్ళిపో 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 వెళ్ళిపో.
Oh, no, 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 no.
ఈ అరే వద్దురా, అరే వద్దు, అరే
అయ్యా కింద పడేసిన గేర్,
కింద
అయ్యా కింద పడేసిన గేర్,
కింద
అయ్యా కింద పడేసిన గేర్.
కింద వేసిన వెళ్ళిపో.
Oh, no, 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 no.
ఎవరేమన్నా అంటే నవ్వుతోచ్చు. ఏమా గుండువా గుండువా గుండువా.
బట్టలు గుండు గుండుగా
సిక్స్ ఆడితే ఇప్పుడు బాల్ తోటి, సిక్స్ ఆడితే ఇప్పుడు బాల్ తోటి.
అరే గుండుగా
Oh, no, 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 no.
Five minutes later.
మనం car అయితే నడిపిస్తున్నాం అనమాట. ఇది తయారు చేసారు. ఇదైతే పవర్ స్టీరింగ్ అంట. మొత్తం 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 ఒకే ఏళ్ళతో తిప్పేస్తున్నాం కలిపి పవర్ స్టీరింగ్. కొంచెం అది
నీ పక్కనే కూర్చుంటా భయా, నువ్వు ఎట్లా నడుపుతావు చూద్దాం. మ్యూట్ లై
ఇదేమో గేర్, ఇదేమో గేర్, న్యూట్రల్ ఉంది అనమాట.
గేర్, మ్యూట్ లై గేర్
ఇది ఫస్ట్ గేర్, ఎక్సిలేటర్ కింద ఉంది అనమాట.
గాడి.
ఎప్పుడైతే మనం యూటర్న్ కొడుతున్నాం కారు, యూటర్న్ కొట్టి you ఆవిరావే కారు ఉంది ముందట, you ఆవిరావే కారు ఉంది ముందట.
ఏ ఆ బాబా కారు ఉంది, ఆ బాబా కారు ఉంది.
ఎందుకు అట్లా అంటున్నావు?
Oh, no, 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 no.
Car కనిపిస్తుంది ముందట,
నీకు ఇలా అనిపిస్తలే,
కనిపిస్తుంది రా. పవర్ స్టీరింగ్ ఇంతలో మళ్ళీ ఎంత స్పీడ్ అవుతుంది కారు కనిపిస్తుంది రా. పవర్ స్టీరింగ్ ఇంతలో మళ్ళీ ఎంత స్పీడ్ అవుతుంది కారు? ఆ నూట ఇరవై అవుతుంది. నేను ఎప్పుడైనా నూట ఇరవై అరే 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 ఇంటలేగా కారు తాడిగే వేసిన.
నువ్వు నడుపుతావు.
ఇప్పుడు మన రాంబాయి నడిపిస్తావా?
అద్దా
రాంబాయ్ మన రాంబాయి నడిపిస్తావా?
అద్దా
రాంబాయ్ పోనీ మన వండర్లా ఇది పోని, బేగం బజార్ బేగం బజార్ పోని, వండర్లా ఇది పోని, బేగం బజార్ బేగం బజార్ పోని.
ఇప్పుడు దొరుకుతాం బిడ్డ, ఇప్పుడు దొరుకుతాం బిడ్డ, ఇప్పుడు దొరుకుతాం బిడ్డ.
దొక్కుడు దొక్కుతా అంటున్నా, కసలు కక్కుతావు.
ఫై ఫైనలీ మన తయారు చేసిన అనే వ్యక్తి నడిపిస్తాడు ఇప్పుడు. ఇప్పుడు మన ఈడ తయారు చేసింది అనమాట.
స్టీరింగ్ మర్చిపోయాను,
ఇప్పుడు ఇప్పుడు మన ఈడ తయారు చేసింది అనమాట.
స్టీరింగ్ మర్చిపోయాను.
ఇప్పుడు ఈ స్టీరింగ్ ఈ పైపు పెట్టాల్సిన ఆలోచన ఎట్లా వచ్చింది నీకు?
అంటే స్టీరింగ్ పైప్ లేకపోతే ఎట్లా తిరుగుతాను, ఎట్లుంటుంది? అంటే స్టీరింగ్ పైప్ లేకపోతే ఎట్లా తిరుగుతాను, ఎట్లుంటుంది?
No, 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 no.
ఈ Pipe ఎట్లా మీ ఇంట్లోనే ఉండేనా పైపు? అసలు మనం ఎటు పోతున్నాం అసలు చెప్పు.
తెలియదన్నా,
అసలు మనం ఎటు పోతున్నాం అసలు చెప్పు.
తెలియదన్నా.
ఇప్పుడు వచ్చేది బోనాల పండుగ కాబట్టి ఇప్పుడు వచ్చేది బోనాల పండుగ కాబట్టి ఉజ్జయిని మహంకాళి టెంపుల్ సికింద్రాబాద్ పోదాం కాలిష్. మన కార్ స్టార్టింగ్
చూసినా చార్మినార్ ఎట్లుందో?
చార్మినార్ రా. అయ్యా చా అయ్యా ఇంకా గోల్కొండ ముందట మాదాపూర్ కృష్ణ కృష్ణ.
మళ్ళా మళ్ళా
అరే అది చార్మినార్ రా. అయ్యా చా అయ్యా ఇంకా గోల్కొండ ముందట మాదాపూర్.
మళ్ళా మళ్ళా
బాగానే ఎక్స్ట్రా.
ఏదండి ట్యాంక్ బండ్ వచ్చింది రా నీ కింద? ట్యాంక్ బండ్ ఏందిరా అది? ఏదండి ట్యాంక్ బండ్ వచ్చింది రా నీ కింద? ట్యాంక్ బండ్ ఏందిరా అది? అది నీళ్ళలో పోతుంది కాదు, బోటు బోటు కూడా ఉందా?
బొడ్డీలా
నార్మల్ బోటు అది నీళ్ళలో పోతుంది కాదు, బోటు బోటు కూడా ఉందా?
బొడ్డీలా.
నార్మల్ బోటు రెండు చేపలు పట్టుకురా, రెండు చేపలు చేపలు పట్టు.
No, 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 no.
ఇక్కడ బటన్ ఇక్కడ బటన్ వస్తే చేపలు పడుతుందా? చేపలు ఇంకా పాటలు
అన్న పాట వింటాము,
డీజే టిల్లు వేరు, ఇంగ్లీష్ స్టైల్ వేరు, చక్కగా ఈర తీరు అన్నా స్టైల్ కొట్టు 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 అన్నా స్టైల్ కొట్టు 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 కొట్టు
వేరే పాట విందామన్నా, వేస్ట్.
గౌలి కూడా గచ్చా,
బ్యాండు లేకుండా,
గోలుగుడా గజాడు పెట్టిందంటే స్మార్ట్ రూటే మన
గౌలి కూడా గచ్చా.
బ్యాండు లేకుండా.
గోలుగుడా గజాడు పెట్టిందంటే స్మార్ట్ రూటే మన
గౌలిగూడ గన్షాటు పెట్టిండంటే స్పాటు
ఏమన్నా
చూసుకోరా
రూట్.
తాజ్మహల్
ఓసటి ప్యారా దోస్తి హమారా బంధం
తాజ్మహల్ ఎప్పుడు పోయినావు?
ఇప్పుడే
మాది బంధం.
తా తాజ్మహల్ ఎప్పుడు పోయినావు?
ఇప్పుడే
అది ఎట్లా వచ్చినాం? అది వేరే కాడ ఉంటుంది కదా, అది ఏడు ఉంటుంది,
ఏమన్నా దుబాయ్లోనే హైదరాబాద్ అయినా కట్టిన.
అది ఏడు ఉంటుంది.
ఏమన్నా దుబాయ్లోనే హైదరాబాద్ అయినా కట్టిన. మీ అని కూడా మంచి మీ పోతాయి
ఇప్పుడు ఒకసారి మొత్తం ఇప్పి అయితే ఒప్పిస్తాం వాళ్ళకి, మళ్ళీ పెట్టడానికి ఒకసారి సార్ వాళ్ళకి ఒకసారి ఇప్పి
వస్తుంది చూపెడుతుండు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్,
లైక్.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్.
చలో మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలా.